పెండింగ్ లో ఉన్న అసెంబ్లీ స్థానాలపై సమీక్ష నిర్వహిస్తున్నారు చంద్రబాబు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అమరావతి నుంచి పిఎంఆర్ అందిస్తారు. పిఎంఆర్, ఇప్పటికే దాదాపుగా ఎన్ని స్థానాలకు సమీక్ష పూర్తి చేశారు? అంటే మొదటి నుంచి కూడా ఈసారి తొందరగా ప్రకటిస్తానని చెప్తూ ఉన్నారు. అలాగే షెడ్యూల్ వచ్చేసింది. ఇక మిగిలిన స్థానాలన్నీ ఎప్పటిలోపు ఉండే అవకాశం ఉంది తొలి జాబితా ప్రకటన?
దాదాపు ఒకటి రెండు రోజుల్లోనే తొలి జాబితా ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లుగా మనకి పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది ఋషి. ఇప్పటికే అంటే అభ్యర్థులకి అధికారిక ప్రకటన చేయకున్నప్పటికీ అభ్యర్థులకి అయితే సంకేతాలు చాలా స్పష్టమైనగా వన్ టు వన్ సమావేశంలో chandrababu naidu ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో దీంట్లో భాగంగా దాదాపు నూట ఇరవై నుంచి నూట ముప్పై నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే అభ్యర్థులను ఫైనలైజ్ చేసేసిన సందర్భం కూడా ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా ఇంకా అభ్యర్థుల విషయంలో క్లారిటీ లేని నియోజకవర్గాలు, అలాగే ఎక్కడైతే సమస్యాత్మకమైన అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత కూడా కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థుల అభ్యర్థిత్వాలను వ్యతిరేకిస్తూ కొంతమంది వ్యతిరేకంగా వ్యతిరేక వర్గంగా ఉంటూ అక్కడ స్థానికంగా ఉండే నేతలు కూడా ఆందోళనకు గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళందరితో కూడా మరొకసారి బుజ్జగింపు పర్వాలు చేపట్టడం, అట్ the same time ఎక్కడైతే ఇంకా అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన స్పష్టత రాలేదు, సిట్టింగ్ అభ్యర్థులకు సంబంధించిన స్పష్టత రాలేదు, అక్కడ కూడా మరొకసారి చర్చించి తుది నిర్ణయం తీసుకునే దిశగా టీడీపీ అధినాయకత్వం ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టింది. దాదాపు నూట ఇరవై నూట ఇరవై నుంచి నూట ముప్పై నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల విషయంలో క్లారిటీ వచ్చేసిన సందర్భంలో ఇక మిగిలిన మిగిలిన సెగ్మెంట్లకు సంబంధించి క్లారిటీ ఇచ్చే దిశగా కూడా టీడీపీ అది అధినాయకత్వం, టీడీపీకి సంబంధించిన అగ్రనేతలందరూ కూడా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. సో నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన వ్యవహారానికి సంబంధించి కసరత్తు ఒకవైపు జరుగుతుండగా, అంటే ఇప్పటివరకు వన్ టు వన్ సమావేశాలు ఆ నియోజకవర్గానికి సంబంధించిన నేతలతో chandrababu naidu జరపలేదు. సో ఈ నేపథ్యంలో ఇవాళ నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఏడు అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన వ్యవహారం మీద స్పష్ట స్పష్టమైన సంకేతాలు టీడీపీ అధినాయకత్వం ఇచ్చే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి నరసరావుపేట ఎంపీ స్థానం నుంచి ఎవరు పోటీ చేయాలనే అంశానికి సంబంధించి కూడా ఇవాళ ఇవాళ కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రాయపాటి సాంబశివరావు సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఆయన అక్కడి నుంచి పోటీ చేయడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నారు. అయితే టీడీపీ అధినాయకత్వం మాత్రం స్పీకర్ కోడెల శివప్రసాద్ పోటీ చేస్తే బాగుంటుందన్న ఒక ప్రతిపాదన తెర మీదకు తీసుకొచ్చిన నేపథ్యంలో దీనికైతే స్పీకర్ కోడెల శివప్రసాద్ విముఖత వ్యక్తం చేస్తున్నారు. సత్తెనపల్లి స్థానం కానీ లేకపోతే నరసరావుపేట అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అట్ the same time మిగతా సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి రాయపాటి రంగబాబు పేరు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో మిగతా స్థానాల్లో దాదాపు సిట్టింగ్లకే అవకాశం దక్కే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక పెండింగ్ నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయంటే వన్ టు వన్ సమావేశాలు ముగించుకున్న తర్వాత కూడా ఇప్పటికీ స్పష్టత ఇవ్వని నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. సో వాటిల్లోకి సంబంధించిన కూడా అభ్యర్థులను ఖరారు చేసే దిశగా కూడా టీడీపీ అధినాయకత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళతో కూడా పార్టీకి సంబంధించి వివాదాలను పరిష్కరించేందుకు ప్రత్యేకంగా ఒక సమన్వయ కమిటీని ఇద్దరు నేతల నేతృత్వంలో వేసింది. ఒకటి యనమల రామకృష్ణ నేతృత్వంలో ఒక కమిటీని, అలాగే సుజనా కేంద్ర మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి నేతృత్వంలో మరొక కమిటీ. రెండు కమిటీలు కూడా నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించిన తర్వాత కూడా స్థానికంగా ఉండే అసంతృప్తుల్ని బుజ్జగించే దిశగా ఈ కమిటీ బాధ్యతలు తీసుకుంటుంది. సో ఈ నేపథ్యంలో గుడివాడ, నిడదవోలు, అలాగే గూడూరు, గుడివాడ, అవనిగడ్డ నియోజకవర్గాల్లో ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించారు. అక్కడ స్థానికంగా కొంత ఇబ్బందులు నెలకొన్న పరిస్థితి. గుడివాడలో అయితే స్థానికేతరులకి గుడివాడ నియోజకవర్గం నుంచి దేవినేని అవినాష్ పోటీ చేస్తారని ఇప్పటికే టీడీపీ అధినాయకత్వం సంకేతాలు ఇచ్చిన నేపథ్యంలో స్థానికేతరులకు కనుక అక్కడి నుంచి టికెట్ ఇస్తే ఖచ్చితంగా తాము సహకరించే పరిస్థితి ఉండదనే దిశగా కూడా స్థానిక నాయకులు తీర్మానం చేసుకున్న నేపథ్యంలో వాళ్ళకి బుజ్జగింపు చర్యలకి ప్రస్తుతం ఆ సమన్వయ కమిటీ బాధ్యతలు తీసుకుంటుంది. అట్ the same time ఇక గూడూరు నియోజకవర్గంలో కూడా దాదాపు పాశం సునీల్ ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారో ఆయనకి సంబంధించిన అభ్యర్థిత్వాన్ని కూడా ఖరారు చేసినప్పటికీ అక్కడ కూడా స్థానికంగా కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అలాగే అవనిగడ్డ నియోజకవర్గం నుంచి మండలి బుద్ధప్రసాద్ పేరును ఖరారు చేసినప్పటికీ స్థానికంగా ఉండే నేతల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. చాలా కాలంగా మండలి బుద్ధప్రసాద్ కాకుండా తెలుగుదేశం పార్టీకి ఫస్ట్ నుంచి అండగా ఉంటున్న వాళ్ళకి కనుక టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలిపించుకు తీరుతామని చెప్పి మండలి అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన నేతలు ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్న నేపథ్యంలో స్థానికంగా ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని మండలి బుద్ధప్రసాద్నే మళ్లీ తిరిగి పోటీ చేస్తే బాగుంటుందన్న భావన కూడా అధినాయకత్వానికి వచ్చింది. సో దాంట్లో భాగంగానే మండలి బుద్ధప్రసాద్కి ఈ సీట్ను ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే ముందు నుంచి అసంతృప్తి ఉన్న నేపథ్యంలో స్థానిక అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన స్థానిక నేతలు కూడా వ్యతిరేకం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో వాళ్ళతో కూడా సమన్వయ కమిటీ బుజ్జగిస్తూ వాళ్ళందరికీ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక పాతపట్నం, గూడూరు, చీపురుపల్లి చీపురుపల్లి గుడివాడ, పాతపట్నం, చీపురుపల్లి, పాయకరావుపేట, కొవ్వూరు, నిడదవోలు ఇటువంటి నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేయని పరిస్థితి కనిపిస్తుంది. పాయకరావుపేట విషయానికి వచ్చేసరికి సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన అనిత మీద తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తూ chandrababu naidu నివాసం వద్ద కూడా ఇరు వర్గాలు పోటాపోటీ నినాదాలు చేసుకున్న పరిస్థితి. సో వీటన్నిటిని ఒక సమన్వయపరుస్తూ అభ్యర్థులు ఒకవైపు అభ్యర్థులను ఖరారు చేసే దిశగా కూడా చర్యలు తీసుకోవటం, మరొక వైపు అభ్యర్థులను ఖరారు చేసిన తర్వాత కూడా కొంత ఇబ్బందులు స్థానికంగా ఏదైతే ఉంటాయో వాళ్ళ వాటిని కూడా చక్కదిద్దే ప్రయత్నాలు టీడీపీ అధినాయకత్వం ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
పిఎంఆర్, అంటే అధినాయకత్వానికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు నేతలు, స్థానిక నేతలు, కార్యకర్తలు సిట్టింగులకు కొంతమందికి వద్దని, ఇప్పుడు సాక్షాత్తు కొవ్వూరులో మంత్రి జవహర్ కూడా టికెట్ వద్దని, ఇట్లాంటి డిమాండ్లు వినతులు ఒకవైపు, మరోవైపు ఆయన దగ్గర సర్వే రిపోర్ట్ ఉంటుంది, గెలుపు గుర్రాలు ఎవరు, ఎవరికి సీట్ ఇస్తే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందనేది.
రిషి,
సో వాటిని ఎట్లాగా బ్యాలెన్స్ చేసే అవకాశం కనిపిస్తుంది? అంటే కార్యకర్తల మనోభావాల వైపు అధినాయకత్వం మొగ్గు చూపుతుందా, చూపి ఆ అభ్యర్థుల్ని వాళ్ళని బుజ్జగించే అవకాశం ఉంటుందా, లేకపోతే అభ్యర్థుల వైపు వెళ్ళే అవకాశం ఉంటుందా? ఎట్లా ఉంది సిచ్యువేషన్?
అంటే అంటే మీరు చెప్పినట్లుగానే సర్వేలు తన దగ్గర ఉన్న సర్వేలు నివేదికలను బేస్ చేసుకుని పూర్తిగా టీడీపీ అధినేత నిర్ణయాలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఐవీఆర్ఎస్ ద్వారా కావచ్చు, వివిధ నివేదికలు తన తెప్పించుకున్న తర్వాత ఈ నిర్ణయం తీసుకుంటున్నామన్న అభిప్రాయం అయితే అన్న నిర్ణయానికైతే chandrababu naidu వచ్చిన నేపథ్యంలో బయట ఇతరత్ర స్థానికంగా కావచ్చు, ఇతర ముఖ్యమైన నేతల నుంచి కావచ్చు, ఎటువంటి ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా తాను తాను సిద్ధం చేసుకున్న నివేదికలకు తనకున్న ఫీడ్బ్యాక్ను బేస్ చేసుకుని chandrababu naidu ఈ ఈ రకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే ఈ క్రమంలో ఏదన్నా స్థానికంగా ఉండే నేతల నుంచి అభ్యంతరాలు ఏదన్నా వ్యక్తమవుతే ఖచ్చితంగా వాటన్నిటిని సార్ట్అవుట్ చేసేందుకు గానే ఈ రెండు కమిటీలని సీనియర్ నేతలైన యనమల రామకృష్ణుడు, సుజనా చౌదరి నేతృత్వంలో రెండు కమిటీలను వేసినది కేవలం ఇటువంటి సమస్యలు, వివాదాలు ఏదన్నా వస్తే కనుక వాటిని ఆ సమస్యను పరిష్కరించేందుకే ఈ దిశగా ఆ తరహా కమిటీలు వేసినట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికే పర్చూరు నియోజకవర్గం నుంచి ఏలూరి సాంబశివరావు అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ స్థానికంగా ఉండే నేతలు కొంతమంది వ్యతిరేక వ్యతిరేకత వ్యక్తం చేశారు. సో వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరినీ బుజ్జగింపజేసి శాంతింపజేసి వాళ్ళని తిరిగి పూర్తిగా ఏలూరి సాంబశివరావు ఎవరైతే ఉన్నారో పర్చూరు నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ అభ్యర్థి, ఆయనకి పూర్తి స్థాయిలో సహకరించేందుకు అన్ని రకాల చర్యలు అన్ని అన్ని రకాలుగా సహకరిస్తామన్న హామీని స్థానికంగా ఉండే అసంతృప్తి నేతల నుంచి ఈ పార్టీ అధినాయకత్వం తీసుకుంది. At the same time Gudivada నియోజకవర్గానికి సంబంధించి కూడా అటువంటి కసరత్తు జరుగుతుంది. అలాగే ఇతరత్ర నియోజకవర్గాల్లో కూడా ఇదే తరహా సమస్యలు ఎక్కడైతే ఉంటాయో వాటన్నిటిని కూడా పరిష్కరించడం, అలాగే వాటి అసంతృప్తులను బుజ్జగించడం, భవిష్యత్తులో ఇటువంటి ఇగో ప్రాబ్లమ్స్ కావచ్చు, భవిష్యత్తులో ఇటువంటి గ్యాప్ రాకుండా పూర్తి స్థాయిలో అధినాయకత్వం చర్యలు తీసుకుంటుందన్న ఒక హామీని, భరోసాని ఈ కమిటీలు ఇవ్వడం ద్వారా పూర్తిగా స్థానికంగా ఇబ్బందులు కావచ్చు, ఎన్నికల్లో ఆయా అభ్యర్థులకి వ్యతిరేకత లేకుండా, అసంతృప్తులు లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకునే దిశగా పార్టీ అధినాయకత్వం కొంచెం బ్యాలెన్స్డ్గా వెళ్తున్నట్టుగానే కనిపిస్తోంది.
పిఎంఆర్ ఇంకొక పిఎంఆర్ యా ఇంకొక ఛాలెంజ్ ఏంటంటే పార్టీలో చేరికలు, వెళ్ళిపోవడాలు, వైసీపీలో జాయిన్ అవడం, దాని మీద నిన్న chandrababu naidu కామెంట్ చేశారు.
ఋషి,
ఇక్కడ టీఆర్ఎస్ అధినాయకత్వం బెదిరించో లేకపోతే ప్రలోభ పెట్టో వైసీపీలోకి పంపిస్తోందని. మన గుంటూరు మోదుగులు కానివ్వండి, ఇవాళ మాగుంట కూడా వైసీపీలో జాయిన్ అవుతారనే వార్తలు వస్తున్న నేపథ్యంలో అంటే ఎందుకని పార్టీ నుంచి చివరి నిమిషంలో జారిపోతున్న సీనియర్లని ఆపలేకపోతుంది పార్టీ?
అంటే ప్రస్తుతం నిన్ననే కాకుండా మా ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడైతే అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన కసరత్తు టీడీపీ అధినాయకత్వం మొదలుపెట్టిందో అప్పటి నుంచి కూడా కొంత టీడీపీ వైపు నుంచి ముఖ్య నేతలు, ఎంపీలందరూ కూడా జారిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో టీడీపీ వైపు నుంచి వస్తున్న వాదన కావచ్చు, టీడీపీ చెప్పుకుంటూ వస్తున్న వివరణ కావచ్చు, ఏదైతే చాలా ఖచ్చితమైన అభిప్రాయంతో వస్తుంది. ఎక్కడైతే సిట్టింగ్ సిట్టింగులకు స్థానం స్థానం లభించడం లేదు అంటే ఉదాహరణకి అమలాపురం ఎంపీ ఉన్నారు, ఆయనకి మళ్ళీ తిరిగి అవకాశం ఇచ్చే అవకాశం, తిరిగి టికెట్ ఇవ్వకూడదని చెప్పి ముందుగానే టీడీపీ నిర్ణయించుకుంది. అక్కడి నుంచి జిఎంసీ బాలయోగి కుమారుడు జిఎంసీ హరీష్కి హరి హరీష్కి అక్కడ ఇవ్వాలని చెప్పి టికెట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారు. సో ఈ నేపథ్యంలో మళ్ళీ టికెట్ దక్కదన్న ఉద్దేశంతో పార్టీలు మారుతున్నారు. అలాగే ఎవరైతే టికెట్లు ఇవ్వకూడదు, టికెట్లు రాదు అన్న ఉద్దేశంతో కావచ్చు, లేకపోతే ఇతర ప్రలోభాలకు గురైన వాళ్ళందరూ మాత్రం వెళ్ళిపోతున్నారు. At the same time K C R ప్రభావం కూడా పూర్తిగా టీడీపీ మీద, టీడీపీ తరఫున ఎంపీ అభ్యర్థులుగా ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా ఉంటుంది. మరొక అంశం ఏంటంటే ఇక్కడ టిక్కెట్లు దక్కించుకోలేని వాళ్ళు పక్క పార్టీలోకి వెళ్ళే దిశగానే అడుగులు వేస్తున్నారు. సో ఇటువంటివన్నీ తాత్కాలికంగా ఉంటాయి. సో ఎన్నికల ముందు ఇటువంటి స్ట్రాటజీస్ కేసీఆర్ కావచ్చు, ఇతర ప్రతిపక్ష ప్రత్యర్థులు వీళ్ళందరూ కూడా అవలంబిస్తున్న నేపథ్యంలో దాన్ని పూర్తి స్థాయిలో కట్టడి చేసే దిశగా
కానీ మాగుంటది డిఫరెంట్ కేసు కదా పిఎంఆర్. కానీ పిఎంఆర్ మాగుంటది డిఫరెంట్ కేసు కదా. ఆయన ఎంపీగా పంపిద్దామని అధినేత అనుకుంటే ఆయన ఎంపీగా వెళ్ళడం ఇష్టపడక వైసీపీలోకి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నాడా? అంటే ఏదైనా ఎంపీ లేదా ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పినట్టున్నారు కదా తెలుగుదేశం పార్టీ. సో ఇట్లాంటి కొన్ని కేసెస్ కూడా ఉన్నాయి డిఫరెంట్వి.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు చెప్పినట్లుగానే మాగుంట శ్రీనివాసులు రెడ్డి కూడా అంటే కొన్ని రోజుల క్రితం chandrababu naidu ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో అయితే చాలా స్పష్టంగా చెప్పారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి కలిసిన తర్వాత ఆయన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా పేరు ఉదాహరించు ఉదాహరించుకున్నప్పటికీ ఒక ఒక మాట అయితే ఒక కామెంట్ అయితే చేశారు. ఇప్పుడు కూడా తనను ఒక నేత కలిశారు, తాను ఎన్నికల్లో పోటీ చేయలేకపోతున్నానని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. అంటే కేసీఆర్ వైపు నుంచి కొన్ని ఒత్తిళ్లు వస్తున్నాయి అన్న విషయాన్ని కూడా స్వయంగా తన వద్ద ప్రస్తావించి ప్రస్తావిస్తున్నట్టుగా చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి విషయంలో అయితే కేసీఆర్ కావచ్చు, ఇతరత్ర వ్యవహారాల్లో ఆయన మీద ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల తెలుగుదేశం పార్టీ తరఫున తాను పోటీ చేయలేకపోతున్నాననే విషయాన్ని స్వయంగా తనకే చెప్తున్నారన్న భావన కూడా chandrababu naidu వ్యక్తం చేశారు. సో మాగుంట శ్రీనివాసులు రెడ్డి విషయానికి వచ్చేసరికి ఆ విషయాన్ని మాగుంట శ్రీనివాసులు రెడ్డి chandrababu నాయుడుకే స్వయంగా నేరుగా చెప్పినట్టుగా తెలుస్తుంది. అలాగే తాను పోటీ చేయడానికి ఉన్న ఇబ్బందులు కూడా పలానా ఉన్నవి, పలానా ఒత్తిళ్లు వస్తున్నాయని కూడా chandrababu naidu చెప్పినట్లుగా మనకు పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. రిషి.